దేవీ నవరాత్రుల్లో ఉపవాసం ఉండడం ఏంటండి? తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటే మీ హెల్త్ అనేది పాడైపోదండి, ఇవే మూఢనమ్మకాలండి, పిచ్చి కాకపోతే అనేవాళ్ళు కొన్ని వందల్లో ఉన్నారు. అయితే ఈ ఉపవాసం గురించి ఆయుర్వేదిక్లో కొన్ని ఫ్యాక్ట్స్, అసలు ఇది చెప్పింది నిజమా వితండవాదమా? ఆయుర్వేదిక్లో కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి. దా ఏ డాక్టర్ అవసరం లేకుండా తీసుకునే మొట్టమొదటి వైద్యం ఏదైనా ఉందంటే అది ఉపవాసం. మీకు ఏ సమస్య రానివ్వండి, ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే ఉపవాసమే. ఇది అది ఇప్పుడు ఫాలో అవుతున్నారు కూడా మన పెద్దవాళ్ళు. ఇప్పటికి కూడా శరీరంలో బాడీ లేదు కొంచెం నలతగా ఉందంటే ఇంకో ఉపవాసం చేసుకుంటే ఆ నెక్స్ట్ డేకి అది సెట్ అయిపోతుంది. ఆ రాత్రి ఇంకేం తినరు, తెల్లవారుసరికల్లా సెట్ అయిపోతుంది. ఆయుర్వేదంలో ఉపవాసం అంటే ఏం చెప్పారంటే లంఘనం శ్రేష్టం రోగానం పరమౌషధం. లంఘనం లంఘనం అంటే ఏంటంటే ఉపవాసమే. లంఘనం అనేది సంస్కృత పదం, ఉపవాసం అనేది తెలుగు పదం. ఉపవాసం కానీ చేశారంటే రోగానం శ్రేష్టం, మీకు ఏ రోగాలున్నా కూడాను మీకు అది ప్రథమ చికిత్స కింద పనికొస్తుంది. అదే ఇంకా పరమౌషధం, అదే ఔషధంగా పనిచేస్తుందని చెప్పేసి ఆయుర్వేదంలో చెప్పారు. అలా ఎందుకు చెప్పారు అంటే శరీరాన్ని శుద్ధి చేస్తుంది. తొమ్మిది రోజులు కూడాను మీరు ఉపవాస దీక్ష చేశారంటే మీ తొమ్మిది రంధ్రాల నుంచి కూడాను చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ లోపల ఉంటుంది. మీ మీ బాడీలో ఉన్నటువంటి చెత్త చెదారం మలినాలు అన్నీ కూడాను శుద్ధి అవుతాయి. ముఖ్యంగా వచ్చేసరికి మీ యొక్క అగ్ని, మీ శరీరంలో ఉన్నటువంటి అగ్ని, ఈ జఠరాగ్ని, ఈ డైజెస్ట్ సిస్టము అంతా కూడాను శుద్ధి అనేది అవుతుంది. అయితే ఈ ఉపవాసం చేయడం వల్ల మనకి తొమ్మిది రోజులు చేయడం వల్ల మన బాడీలో జరిగేటటువంటి మార్పులు ఏం జరుగుతాయి అనేది నేను చెప్తాను. ఉపవాసం అనేది చేయడం వల్ల మొదటి రెండు రోజుల్లోని మీ శరీరంలోని అన్వాంటెడ్గా అసలు ఏ ఎందుకు పనికిరాని గుట్టలు గుట్టలుగా పడి ఉన్నటువంటి ఈ గ్లూకోజ్ ఏవైతే ఉన్నాయో ఇవి వినియోగించుకోవడం మొదలవుతాయి. ఎందుకంటే మన శరీరం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో సుఖాలకు అలవాటు పడిపోయాం. సో ఎక్కడికి వెళ్ళి నడిచేటటువంటి ఇది లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడాను బండి బండితోనే పోతాము. ఒళ్ళోంచి పని చేయడానికి మన శరీరం సహకరించదు. కా పొట్ట ఖాళీగా ఉంటే ఇంకా లోపలికి ఏదో ఒకటి వేస్తూ ఉండాలి. ఉదయం ఉదయం ఒక స్నాక్స్, మధ్యాహ్నం ఒక స్నాక్స్, నైట్ ఒక స్నాక్స్, ఇలా ఏదో ఒకటి స్నాక్స్ వేస్తూ ఉంటే పొట్ట నింపుతూ ఉంటాము. దానివల్ల ఏమవుతుందంటే ఎక్స్ట్రా గ్లూకోజ్ మనకి మనకి కావలసిన దానికంటే అధికంగా మన బాడీలోకి తీసుకుంటున్నాం ఈ గ్లూకోజ్ని. ఆ గుట్టలు గుట్టలుగా పడి ఉన్న గ్లూకోజ్ అన్నీ కూడాను ఉపవాసం చేయడం వల్ల ఈ మొదటి రెండు రోజుల్లోనే వినియోగించేసుకుంటుంది.
సో అది వినియోగించుకోకపోతే ఏమవుతుంది, గుట్టలుగా అలా పడి ఉంటాం. అందుకే కదా ఇప్పుడు పాతిక సంవత్సరాలకి షుగర్ పేషెంట్లు అయిపోతున్నారు, పాతిక సంవత్సరాలకి థైరాయిడ్ పేషెంట్లు అయిపోతున్నారు. సో పాతిక సంవత్సరాలకే మనిషి ఇంత లావు అయిపోతున్నాడు మనిషి. సో అందుకని ఈ ఉపవాసం మొదటి రెండు రోజుల్లోని అన్వాంటెడ్ గ్లూకోజ్ అంతా కూడా నార్మల్ లెవెల్కి వస్తుంది. ఇంకా మూడు నాలుగు రోజుల్లోని బాడీలో ఉన్నటువంటి ఏవైనా కొవ్వు గడ్డలు కానీ, కొలెస్ట్రాల్ కానీ, ట్రైగ్లిజరైడ్ కానీ, ఏవైతే ఎక్స్ట్రా గ్రోత్స్ ఉన్నాయో, ఈవెన్ క్యాన్సర్ గడ్డలతో సహా ఇట్లాంటి గడ్డలు అనేది మెల్లమెల్లగా కరగడం లేదా సైజు తగ్గడం అనేది మొదలవుతాయి. ఎందుకంటే ఆటోఫేజీ మొదలైపోతుంది శరీరంలో. ఆటోఫేజీ అంటే మన బాడీలోని ఆహారం లేనేటప్పుడు ఏమవుతుంది, బాడీలో కణాలని మన బాడీయే తింటుంది, అది ఆటోఫేజీ. సో అన్వాంటెడ్ అది అన్నిటినీ తిందా, అన్వాంటెడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి తింటా ఉంటాయి లోపలికి. సో తర్వాత ఏమవుతుందంటే మీ యొక్క అగ్ని, శరీరంలోని అగ్ని, జఠరాగ్ని అనేది సాధారణ స్థితికి రావడం అనేది మొదలవుతుంది. అగ్ని అంటే ఏంటంటే మీకు బయట ఏ పూజ చేయాలన్నా, ఏ హోమం చేయాలన్నా అగ్నిహోత్రం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు ఒక వంట చేయాలంటే అగ్నిహోత్రం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మీ శరీరం నడవాలి అంటే ఇక్కడ ఈ అగ్ని, దీన్ని ఏమంటారంటే జఠరాగ్ని అంటారు. ఇక్కడ ఉండేదాన్ని జఠరాగ్ని. ఈ జఠరాగ్నినే మీరు తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఈ జఠరాగ్నియే మీ శరీరానికి అంతటికీ కూడాను మీరు తిన్న ఆహారంలో ఎనర్జీని బాడీ అంతటికి సప్లై చేస్తుంది. ఈ జఠరాగ్ని కానీ ఎవరికైతే సరిగ్గా లేదో వాళ్ళు రోగాల బారిన పడిపోతారు. ఎవరైతే కరెక్ట్గా వినియోగించుకుంటారో వాళ్ళకి ఇంకా ఇంకా చిరంజీవులే వాళ్ళు మాత్రం. మన శరీరం అనేది ఏ విధంగా అయితే ఒక పూట రెస్ట్ తీసుకుంటే తర్వాత రోజు మంచి ఎనర్జెటిక్గా పని చేయగలుగుతామో, అలాగే మన జఠరాగ్ని, ఈ శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అయినటువంటి ఈ స్టమక్, లివరు, వీటికి ఎప్పుడైతే మనం రెస్ట్ ఇస్తామో, ఈ అగ్నికి రెస్ట్ ఇస్తామో, అప్పుడు మరింత యాక్టివ్గా, మరింత చురుగ్గా అనేది పనిచేయడం మొదలవుతుంది. అందుకని ఉపవాసం చేయడం వల్ల ఈ ఈ తగ్గిపోయినటువంటి మందాగ్ని అనేది మరింత తీక్ష్ణాగ్ని కింద మారి మీ యొక్క డైజెస్ట్ సిస్టమ్ అనేది మరింత బలపడుతుంది. దానివల్ల లాభాలు ఏంటంటే మీకు గ్యాస్ట్రిక్ సమస్యలు అవ్వచ్చు, కఫం సమస్యలు అవ్వచ్చు, ఆ బ్లోటింగ్ సమస్యలు అవ్వచ్చు, కాన్స్టిపేషన్ సమస్యలు అవ్వచ్చు, ఆకలి లేకపోవడం, వామిటింగ్స్, వికారంగా ఉండటం ఉండటం కానీ, నిద్ర పట్టకపోవడం, ఎస్పెషల్లీ మైగ్రేన్ పీపుల్ అండి. మైగ్రేన్ పీపుల్ మాత్రం ఖచ్చితంగా మీరు మంత్లీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా కూడా మీరు ఉపవాసం అనేది చేయండి. There is excellent results యాక్చువల్గా. సో ఇలాంటి కండిషన్లో ఉండే వాళ్ళకి, ఈవెన్ షుగర్ పేషెంట్లకి, సో షుగర్ పేషెంట్లు అయితే మరి వాళ్ళకి ఉండడం కష్టమే, అయినా కూడా ట్రై చేయండి. ఓకే, సో ఇలా చేయడం వల్ల ఏమిటంటే బాడీలో ఉన్నటువంటి అన్వాంటెడ్గా పేరుకుపోయినటువంటి గ్లూకోజ్ కానీ కొవ్వులు కానీ అన్నీ కూడా కరిగిపోతాయి. కరిగిపోయి బాడీ అనేది శుద్ధి అవుతుంది.
టోటల్గా క్లీన్ చేసిన క్లీన్ మన బాడీ అనేది ఏంటంటే మన బాడీ అనేది చెత్త చెదర అంతా కూడా ఒక డస్ట్బిన్ లాంటిది అనమాట. చెత్త అన్నీ వేసుకుని ఉంటుంది. మనం ఏం చేయాలంటే శుభ్రంగా క్లీన్ చేసేయాలి. శుభ్రంగా క్లీన్ చేసుకుని కేవలం మంచి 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 ఆహారాలు, మంచి మంచి ఫుడ్ మాత్రం మన బాడీలోకి అనేది వేసుకుంటూ ఉండాలి. అప్పుడే బాడీ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇది రికవర్ అనేది అవుతుంది. మీ స్కిన్ టోన్ పెరుగుతుంది. అట్లాగే బాడీలో ఎలాంటి రోగాలు రాకుండా అనేది ఉంటాయి. అలాగే ఈ లంఘనం అనేది, ఈ లంఘనం ఉపవాసం అనేది ఇంకెవరు చేయొచ్చు, ఎస్పెషల్లీ స్కిన్ పేషెంట్స్ అండి. ఎవరైతే ఈ చర్మ వ్యాధులు సఫర్ అవుతున్నారో, సోరియాసిస్ అవ్వచ్చు, తామర, గజ్జి, నల్ల మచ్చలు, తెల్ల మచ్చలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి చూడండి, మీ స్కిన్ ప్రాబ్లమ్స్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ మీరు రికవర్ చేసుకున్నట్టే లెక్క. ఎలాంటి మందులు లేకుండా మీరు రికవర్ చేసుకున్నట్టే లెక్క ఇంకా. సో అంత బెస్ట్. ఎందుకంటే బాడీలో మనం అన్వాంటెడ్ టాక్సిన్స్ అన్ని ఇప్పుడు ఇప్పుడు చర్మ వ్యాధి క్లియర్ అవ్వాలంటే శరీరం శుద్ధి అవ్వాలి. శరీరం శుద్ధి అయితేనే చర్మ వ్యాధులు అనేది ఉండవు. సో పూర్వం రోజుల్లో అండి, పూర్వం రోజుల్లో ఏంటంటే వాళ్ళకి ఆహారం అనేది దొరికేది కాదు. సో ఆహారం దొరక్క వాళ్ళు రెండు పూటలు తినేవాళ్ళు, ఒక పూట లేదా రెండు పూటలు తినేవాళ్ళు. సో అందుకని వాళ్ళు చాలా హెల్తీగా మనకంటే ఎక్కువ సంవత్సరాలు అనేది వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది ఎక్కువ ఉండేది. ఇప్పుడు లైఫ్ స్పాన్ అనేది ఎవరికి యాభై అరవై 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 దాటారు అంటే వాళ్ళు ఇంకా గ్రేట్ ఇంకా. సో అట్లా అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు తీసుకునే ఫుడ్, వాళ్ళు తక్కువ ఫుడ్ తీసుకున్న మంచి హెల్తీ ఫుడ్ తీసుకునే వాళ్ళు, ఉపవాసం అనేది పాటించే వాళ్ళు, బాడీకి రెస్ట్ ఇచ్చేవాళ్ళు, మళ్ళీ బాడీ మరింత యాక్టివ్గా పనిచేయడానికి. ఇక్కడ ఇక్కడ ఆ సిచ్యువేషన్ లేదు, ఇక్కడ ఆ సిచ్యువేషన్ లేదు. మూడు పూటలు తినాలి. అసలు పండగ అంటే ఇప్పుడు నవరాత్రి నవరాత్రి పండగ ఎట్లా అయిపోయిందంటే, నవరాత్రి అనే కాదు ఏ పండగ అయినా ఎట్లా అయిపోయిందంటే పండగ వస్తే ఒక రెస్టారెంట్కి వెళ్ళిపోయి కుమ్మేయాలి మొత్తం, అందులో ఉన్న ఐటమ్స్ ఏంటంటే అన్నీ కుమ్మేయాలి మొత్తానికి. నవరాత్రి వచ్చిందంటే ఒక తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పిండి వంటలు వండుకొని శుభ్రంగా తినాలి. అది మనం ఇన్స్టాలోను ఫేస్బుక్లోను ఫోటోలు పెట్టుకోవాలి. భారతీయ సాంప్రదాయం, హిందూ సాంప్రదాయంలో ఇలాంటి పండుగలు నవరాత్రుల రోజులు ఉపవాసాలు ఉంటారు. అలాగే హిందూ ముస్లిం సాంప్రదాయం రంజాన్ కూడాను వాళ్ళది కూడా చాలా బెస్ట్, వాళ్ళు వాళ్ళు వాళ్ళది కూడా బెస్ట్ ట్రెడిషనే. ఎందుకంటే రంజాన్ మాసం అంతా వాళ్ళు ఉపవాసం అనేది ఉంటారు. సో ఇవన్నీ పెద్దలు నిర్ణయించారు, ఇవి మనం పెట్టుకుని ఊరికే పెట్టలేదు. దేవి ఉపవాసం చెయ్యండి, దేవి అంటే దేవి అంటే ఎవరో ఒక దేవి అంటే ప్రకృతి స్వరూపిణి. ఇప్పుడు మన శరీరం కూడా ప్రకృతిలో భాగం. సో మన శరీరం కూడా ప్రకృతి స్వరూపమే. సో దేవి ఉపాసన, సో నీలో ఉన్న దేవిని కూడా నువ్వు ఉపవాసంతో ఉపాసన చెయ్యి. సో ఇది పెద్దలు ఇది చెప్పారు. ఉపవాసం అనేది ఎప్పుడు కూడాను మం పచ్చి మంచినీళ్ళు కూడా తాకండి.
అనేవాళ్ళు ఎవరైనా చెప్పారంటే అది అబద్ధం. అట్లీస్ట్ నీళ్ళనే తాగాలి, నీళ్ళు తాగాలి, పాలు తాగొచ్చు, అల్పాహారం తినొచ్చు. అల్పాహారం అంటే పళ్ళు ఇట్లాంటివి ఏమైనా తినొచ్చు, ఇట్లాంటి ఇప్పుడు టిఫిన్స్ ఇట్లాంటివి కూడా తీసుకోవచ్చు. ఉపవాసం అంటే రోజులో ఒక పూట మీరు తినమని, మిగతా రెండు పూటలు ఏమి తినకుండా ఉండమని. ఏమీ తినకుండా ఉండమని అంటే దాని అర్థం ఏంటంటే ఆ సమయంలో పాలు, పలహారాలు, లేదు అంటే మంచినీళ్ళు ఇట్లాంటివి ఏమైనా తీసుకోండి అని. అంతేగాని పూర్తిగా ఈ తొమ్మిది రోజులు పస్తులతో ఉండమని ఎవ్వరూ చెప్పరు. అలాగే గర్భిణీ స్త్రీలు, గర్భిణీ స్త్రీలు మాత్రం మీరు ఉపవాసం అనేది ఉండకండి. ఎందుకంటే బేబీకి ఫీడింగ్ అనేది ఉండాలి కాబట్టి గర్భిణీ స్త్రీలు అనేది ఉపవాసం అనేది ఉండకండి. అలాగే డయాబెటిక్ పీపుల్ అండి, డయాబెటిక్ పీపుల్ మీకు ఉపవాసం అంటే చాలా మంచిది. కానీ మీరు ఆ సిచ్యువేషన్ని మీరు అండర్స్టాండింగ్ చేసుకొని ఉపవాసం ఉండగలరా లేదా అనేది ముందే నిర్ణయించుకోండి. సో ఉపవాసం అనేది ఒకవేళ ఉండలేని పరిస్థితిలో ఉంటే మీరు కొంచెం మిత మిత ఉపవాసం అంటారు. అంటే మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా ఈ పలహారాలు లాంటివి ఏమైనా తీసుకోవచ్చు. సో మిత ఉప పూర్తి ఉపవాసం కాకుండా లైట్ ఉపవాసం అట్లాంటిది అనేది మీరు మీరు చేయొచ్చు. అలాగే ఇంకెవరు ఉపవాసం చేయకూడదు అనేది కూడా చెప్తాను. ఎవరైతే బాగా సన్నంగా ఉంటారో, ఎవరైతే పీలగా ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఉపవాసం అనేది చేయకండి. అలాగే ఎవరైతే బాగా సిక్ అయిపోయి బెడ్ రెస్ట్లో ఉండి అసలు నడిచే నడవడానికి శక్తి కూడా లేకుండా ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఉపవాసం అనేది చేయకండి. Okay, so.